ఈ కేకే లైన్ లేని రైల్వే జోన్ వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు, నిరుపయోగం. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల్ని, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న కార్మిక సంఘాలు కానీ, ఆర్థికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వాణిజ్య రంగాల వారిని కానీ, మేధావులు కానీ మేము ఒకటే ఈరోజు పిలిపిస్తున్నాం. రైల్వే జోన్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మనకి ఏదైతే అన్యాయం చేసిందో అన్యాయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పోరాటంలో న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో మీరందరూ కూడా కలిసి, మనందరం కూడా కలిసి పోరాటం చేద్దాం. ఎంతటి పోరాటానికైనా సిద్ధం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ కోసాన కూడా ఈ ప్రాంత అభివృద్ధి పైన కానీ, విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి కానీ, అసలు ఈ ప్రాంతంలో వచ్చే ప్రాజెక్టుల మీద ఆయనకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. శ్రద్ధ లేకపోగా గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఒక వివక్ష. ఎక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే, ఎక్కడ విశాఖపట్నం అభివృద్ధి చెందితే తన దత్తపుత్రిక అమరావతి అభివృద్ధి చెందదో, అమరావతికి పెట్టుబడులు రావాలన్నా, అమరావతి అభివృద్ధి చెందాలన్నా, అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు తాలూకా వ్యక్తులు, దబేదారులు, బినామీలు ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెరగాలన్నా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందకూడదు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి ప్రయోజనకరమైన ప్రాజెక్టులు వస్తే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే అమరావతికి ఎవడో రాడు పెట్టుబడులకు కానీ, లేదా అమరావతిలో పరిశ్రమలు స్థాపించడానికి కావచ్చు, లేదంటే అమరావతిలో రియల్ ఎస్టేట్ పెట్టుబడికి ఎవరో రారు. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతానికి మేలు జరిగే ఏ ప్రాజెక్టు విషయంలోనైనా సరే మనం నిర్లక్ష్యంగా ఉందాం అనే ధోరణితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారనేది ఈ రైల్వే జోన్ విభజన విషయంలో వీళ్ళు వ్యవహరించిన తీరే దీనికి నిదర్శనం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రైల్వే జోన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దలు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు, మా రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు అందరి కలిసి ఒక ప్రణాళిక రూపొందించుకుని ఈ రైల్వే జోన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే విభజన చట్టంలో పొందుపరిచారో దాని ప్రకారం దీని విభజన జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తాం.
తప్పకుండా ఇప్పుడు గతంలో కూడా పార్లమెంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 2024 వరకు కూడా రైల్వే జోన్ విషయంలో ఏ విధంగా పోరాటం చేసిందనేది మనకి అనేక సందర్భాల్లో చూసాం. మిగతా కేంద్ర మంత్రులు కలవటం కానీ, ప్రధానమంత్రి గారిని కలవటం కానీ, రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ రైల్వే జోన్ విషయంలో గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అసలు రైల్వే జోన్ అనేది కేంద్రం ఒక అడుగు ముందుకంటూ వేసిందంటే 2004లో 2004 ఏప్రిల్ నెలలో నిర్ణయం తీసుకోవడానికి కారణం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఒత్తిడి వల్లే ఆ రోజు అది సాధ్యమైంది. తప్పకుండా పెద్దలు శాసనమండలి సభ్యులు, శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు తప్పకుండా దీని గురించి ఆయన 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 ఉత్తరాంధ్ర ప్రాంతవాసి, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం ఎన్నో పోరాటాలు చేసిన నాయకుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా పోరాటం చేస్తాం. అది పార్టీకి సంబంధించి పార్టీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.